అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం. Second Aqua Radiance Deep Cleansing Gel.
Sir, summer అంటేనే ఒక క్రేజ్. పిల్లలకి హ్యాపీగా ఉంటుంది, పెద్దవాళ్ళకి ఓకే కొన్ని సెలవులు వస్తాయి, ఇంట్లో చక్కగా కాస్త రెస్ట్ తీసుకోవచ్చు అని.
హ్మ్.
అట్ the same time ఈ ఎండ దెబ్బకి, వడగాలులకి ఎక్కువ ఎక్కువగా వాటర్ తాగేసి, ఎంత వాటర్ తాగినా ఆ వాటర్ పోతూనే ఉంటుంది బయటకి చెమట రూపంలో కానీ, కొంతమంది కళ్ళు తిరగడం, సాయంత్రానికి నీరసంగా ఉంది, వాళ్ళ ఎండ ఎక్కువగా ఉందని చెప్తూ ఉంటారు.
అవునండి.
అసలు సమ్మర్ కేర్ ఎలా తీసుకోవాలి? పెద్దవాళ్ళు ఉన్నప్పుడు, చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
పెద్దవాళ్ళు ఏజ్డ్, బాగా ఏజ్డ్ పీపుల్ చాలా ఇబ్బంది పడతారమ్మా చూసుకోకపోతే.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఎక్కువ ఫ్లూయిడ్స్ ఇవ్వడం, పల్చని మజ్జిగ.
అవును. హ్మ్.
ఆ మజ్జిగ కూడా మినరల్ డెఫిషియన్సీ అనేది వస్తుందమ్మా సమ్మర్‌లో ఎక్కువ ఎవరికైనా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే చెమట రూపంలో మన బాడీలో ఉన్న మినరల్స్ అన్నీ బయటికెళ్ళిపోతాయి కాబట్టి, వేడి గాలులు, వడగాల్పు అంటాం మనం.
హ్మ్. హ్మ్.
వడగాల్పు తగిలినప్పుడు చాలా ప్రమాదం అమ్మ, చనిపోవడానికి ఆస్కారం ఉంది.
హ్మ్.
వడగాల్పు తగిలింది, వాళ్ళేదో సేద తీరారు, కొంచెం ఐస్ వాటర్ ఇచ్చాం, ఒళ్ళంతా గుడ్డతోటి తుడిచాం, బాగానే ఉన్నాడు అనుకుంటామండి.
హ్మ్.
నెక్స్ట్ డే సడన్గా చచ్చిపోవచ్చు.
హ్మ్.
అంత ప్రమాదం అండి. మన బాడీలో ఉన్న సెల్స్ అన్నీ పోయి ఆర్గాన్స్ పనిచేయటం ఆగిపోయేటంత ప్రమాదం అండి వడగాల్పు.
హ్మ్.
అలాగే డీహైడ్రేషన్ అయిపోతుందమ్మా.
హ్మ్.
ఎప్పుడైతే మినరల్స్ అన్నీ బయటికి వెళ్ళిపోయినాయో కిడ్నీ వర్క్ తగ్గిపోతుంది.
హ్మ్.
చాలా ప్రమాదం అనమాట. మనం ఏదో గాలిలో తిరిగేసాం, వడదెబ్బ తిన్నాం, కాస్త ఇంటికి వచ్చి మజ్జిగ తాగాం, బాగానే ఉన్నాం, కాసేపు పడుకుని మళ్ళీ హుషారు వచ్చింది లేచాను అని అనుకోవటానికి లేదండి ఇక్కడ.
హ్మ్. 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 కొన్ని సిట్యుయేషన్స్‌లో వాళ్ళు చాలా సివియర్ కేసెస్‌కి వెళ్ళినవి కూడా చూస్తూ ఉంటాం కదా సార్ మనం.
చాలా అండి, చాలా సివియర్ అంటే 2 రోజులు బాగుండి థర్డ్ డేని సడన్గా చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉంటారు.
హ్మ్. చనిపోయిన వాళ్ళని కూడా చూస్తూ ఉంటాం. హ్మ్.
అందుకేంటంటేనండి, ఇటువంటి ప్రాబ్లం వచ్చినప్పుడు రెగ్యులర్గా ఒక వారం 10 రోజులు 20 రోజులు ఫ్లూయిడ్స్ తీసుకుంటానే ఉండాలి.
హ్మ్.
అంతే తగ్గిపోయిందని మళ్ళీ ఎండలో తిరగటం, బయట తిరగటం ఇలాంటివి చేస్తే చాలా ప్రమాదం ఎనీ ఏజ్ గ్రూప్ వాళ్ళకి.
హ్మ్. అవును.
అందుకు దీనికి చక్కగా పనిచేసేది చింతపండు అండి.
చింతపండా సార్?
చింతపండు, ఇంట్లో ఉన్న చింతపండు
ఇంకా చింతపండు తింటే ఉలగరంగా ఉంటుంది, కడుపులో తిప్పుతుంది అంటూ ఉంటారు కదా!
చాలా బాగా పనిచేస్తుందమ్మా.
ఆ!
చింతపండు అనేదాన్ని ఒక 2-3 తులాలు, ఒక 20-30 గ్రాముల నీళ్ళలో నానబెట్టుకుని బాగా పిసికి పల్చగా చేసుకున్నామా, అందులో బెల్లం కానీ లేకపోతే మనం పంచదార కానీ, షుగర్ లేని వాళ్ళు పంచదార వేసుకోవచ్చు, బెల్లం వేసుకుని అది ఒక గ్లాస్ తాగుతూ ఉంటేనమ్మా
హ్మ్. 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 హ్మ్.
అద్భుతంగా మన బాడీలో ఉన్న మినరల్స్ని రికవరీ చేస్తుంది. ఉప్పు కూడా కలుపుకోవాలి అందులో, పంచదార ఆ చింతపండులో.
ఓహ్! ఓకే. కొంచెం ఉప్పు, పంచదారనా? హ్మ్. హ్మ్.
లేదు మజ్జిగ ఉంటుంది కదండి, మజ్జిగలో కరివేపాకు, కొత్తిమీర అమ్మ.
హ్మ్.
కొత్తిమీర మనం ఫ్రెష్గా ఉంటే పర్వాలేదు, పురుగు మందులు ఎరువులు లేకుండా శుభ్రంగా ఉప్పు నీళ్ళలో కడుక్కుని కాస్త కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర పొడుము, సాల్ట్ వేసుకున్నామా పల్చని మజ్జిగ, కొంచెం పుల్లగా ఉంటే ఇంకా మంచిదన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
అలాగా మీరు 1 లీటరు 2 లీటర్లు కొట్టుకుని పక్కన పెట్టుకుని అది కంటిన్యూగా తాగుతూ ఉంటే అసలు నీరసం అనేది తెలియదమ్మా.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఎండు ద్రాక్ష, ఇది కూడా చాలా బాగా పనిచేస్తుందండి.
హ్మ్.
మంచి మినరల్స్ ఉంటాయి అందులో.
ఓకే. హ్మ్.
ఎండు ద్రాక్ష కూడా మీరు నైట్ పడుకునేటప్పుడు మీకు ఒక 5 కానీ 10 కానీ నీళ్ళలో సోక్ చేసుకుని శుభ్రంగా కడుక్కుని ఎర్లీ మార్నింగ్ లేవగానే దాన్ని జ్యూస్గా కొట్టుకుని ఒక చిటికెడు ఉప్పు వేసుకుని కనుక తీసుకుంటే మీ మినరల్ డెఫిషియన్సీ అనేది తగ్గిపోయి చాలా బాగా ఈ సమ్మర్లో ఏదైతే నీరసం ఉందో ఆ నీరసం నుంచి బయటపడతారండి.
హ్మ్. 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 ఓకే.
అలాగే యాపిల్ ఒకటమ్మా, ఒక యాపిల్ తీసుకోండి.
హ్మ్.
ఆ యాపిల్ తూకానికి సరిపడి మీరు క్యారెట్ తీసుకోండి.
హ్మ్. హ్మ్.
ఈ క్యారెట్ని ఉడకబెట్టేయాలమ్మ.
ఉడకబెట్టేసేయాలి. హ్మ్.
చిన్న ముక్కలు కోసి ఉడకబెట్టుకుని ఈ యాపిల్ని కూడా పీల్ చేసేసి లోపల ఉన్న విత్తనాలన్నీ తీసేసాము.
హ్మ్. హ్మ్.
రెండు కలిపి కొట్టేసుకుని కొంచెం బెల్లం కానీ పంచదార కానీ పాకం పట్టి అందులో వేసి ఉడకబెట్టుకుని ఒక సిరప్లే తయారు చేసుకుంటే విపరీతమైన బలం అండి.
హ్మ్. హ్మ్.
అందులో కొద్దిగా ఎలాగ షుగర్ వేస్తాం కాబట్టి లైట్గా సాల్ట్ వేసుకోవడం.
హ్మ్.
ఇది ఈ వేసవి కాలంలో గుండె జబ్బులు ఉన్న వాళ్ళకి గుండె నీరసం అనేది కామన్గా వస్తూ ఉంటుందండి.
హ్మ్.
చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు.
హ్మ్.
వాళ్ళకి ఒక అమృతంలాగా పనిచేస్తుందమ్మా ఇప్పుడు నేను చెప్పింది.
ఓకే.
మామూలు వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది, చాలా శక్తిని ఇస్తుందండి.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఈ గుండె నీరసం ఉన్న వాళ్ళకి గుండె నీరసం తగ్గించడానికి ఒక చాలా చక్కని డ్రింక్ అమ్మ ఇది, మామూలు ఇది కాదు.
హ్మ్. ఓకే. హ్మ్.
కానీ ఆ క్యారెట్, నాటు క్యారెట్ దొరికితే చాలా బాగుంటుందండి.
హ్మ్.
ఇప్పుడు అన్ని హైబ్రిడ్స్ వచ్చినాయి, పెద్ద పెద్ద సైజులు ఉంటున్నాయి.
హైబ్రిడ్స్ వస్తుంది. అవును.
మరి దాంట్లో ఎంత శక్తి ఉంటుందనేది నాకు తెలియదు. కానీ పూర్వం అయితే దీన్ని సిరప్గా కంటిన్యూగా వాడుకోండి, మీ బలం తగ్గకుండా ధాతు వృద్ధికర ఔషధాల్లో దీన్ని వాడేవారమ్మ.
హ్మ్. హ్మ్.
అందులో గుండెకి కావాల్సిన ఔషధాల్లో ఇది గుండె జబ్బులు, గుండె నొప్పి, గుండె నీరసం రాకుండా పూర్వం ఏజ్డ్ పీపుల్ అందరికీ కూడా ఈ రకమైనది ఇచ్చేవారమ్మ ఈ సిరప్ని.
హ్మ్. ఇది యూజ్ చేసేవాళ్ళు. ఎలా తాగాలి సార్ ఇది?
అది మీరు 1-2 స్పూన్లు మీరు వాటర్లో కలుపుకుని తాగడమే.
తాగేయొచ్చు డైరెక్ట్‌గా.
లేదు పిల్లలు చక్కగా తీయగా బాగుంది, టేస్టీగా ఉంది కాబట్టి ఆ పిల్లలకి కావాల్సిన ఫ్లేవర్ కూడా కలపండి అమ్మ.
హ్మ్.
అందులో ఇలాచీ కావాలి ఇలాచీ, స్ట్రాబెర్రీ అని రకరకాల ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అది ఒక్క ఫ్రూట్ వేసి కొట్టారనుకోండి ఆ ఫ్లేవర్ వస్తే పిల్లలు ఇంట్రెస్ట్గా తింటారు.
హ్మ్. హ్మ్. అవును.
దాన్ని ఉడకబెట్టి చక్కగా జాడీలో పెట్టుకుని రోజు ఒక స్పూన్ పిల్లలకు పెట్టారనుకోండి, అద్భుతమైన మినరల్స్ రికవరీ అవుతాయి, నీరసం రాదు, వాళ్ళు ఎంతసేపు ఆడుకున్నా బాగానే ఉంటారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
అలాగే పిల్లలు బయటికి వెళ్తున్నారు అనుకోండి, బాగా ఎండగా చెప్పిన మాట వింటలేదు ఆడుకుంటున్నారు అనుకున్నప్పుడు చిన్న ఉల్లిపాయ ఒలిసి వాళ్ళ జేబులో కానీ ఎక్కడైనా పెడితే అమ్మ ఆ వాసన తగులుతూ ఉంటే గాలుపు దెబ్బ అనేది ఎట్టి పరిస్థితుల్లో రాదండి, ఉంటుంది.
హ్మ్. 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 ఎండ దెబ్బలు తగలకుండా ఉంటాయి. హ్మ్. హ్మ్.
ఆ ఎండ దెబ్బ తగిలిన వాళ్ళకి కూడా ఉల్లిపాయ రసం అనేది కణతలకి ఇక్కడ బాగా మసాజ్ చేసేసామ్మ, గుండెల దగ్గర కూడా రాసి కాస్త నేను చెప్పిన డ్రింకులు లాంటివి ఇస్తే ఇమీడియట్గా గాలుపు దెబ్బ నుంచి బయటపడడానికి ఉంటుందండి.
హ్మ్. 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 రికవర్ అయ్యే అవకాశం ఉంటుంది. సరే. హ్మ్.
అదేవిధంగా పచ్చి మామిడికాయ ఉంది కదమ్మా, ఇప్పుడు మామిడికాయ సీజన్ వచ్చింది, మీరు చెప్పారు మామిడి పళ్ళు తింటారు, ముంజలు తింటారని.
హ్మ్. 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 హ్మ్.
ఆ ముంజిలి యొక్క ముంజిలి లోపల వాటర్ ఉంటుంది కదమ్మా, ఆ వాటర్ రాసినా కూడా బాడీకి ఈ గాలుపు దెబ్బ నుంచి బయటపడతారండి.
హ్మ్. ఓహ్! ఓకే.
అదేవిధంగా బాడీ అంతా స్కేలింగ్ వచ్చేస్తుంది కదమ్మా, ఇప్పుడు పేలిపోయిందంటాం మనం, అది చెమట పొక్కులు అంటాం.
హ్మ్. హ్మ్. అవును. చెమటకాయలు, చెమట పొక్కులొస్తూ ఉంటాయి.
ఏదైతే మీరు ముంజిగాయ అన్నారో ఆ ముంజిగాయని మిక్సీలో కొట్టి రాసుకుంటే అమ్మా ఆ చెమట పొక్కులు తగ్గిపోతాయి.
హ్మ్. హ్మ్.
అంత చక్కగా పనిచేస్తుంది.
కొంతమందికి ఎక్కువగా సివియారిటీ ఎక్కువుంటుంది కాబట్టి చాలా ఎక్కువగా ఇవన్నీ వస్తూ ఉంటాయి.
చాలా దారుణంగా వచ్చేసి మంట మంట వచ్చేసి పొర కూడా ఊడిపోతుందమ్మా కొంతమందికి.
చేతులు ఎక్కడ ఫోల్డ్ చేస్తున్నాం అక్కడొస్తూ ఉంటాయి. అవును. హ్మ్.
అటువంటి వాళ్ళకి ఆ ముంజలు చాలా అద్భుతంగా పనిచేస్తాయండి.
ఓకే.
అదేవిధంగా పచ్చి మామిడికాయ ఉంది కదమ్మా, దాన్ని పొయ్యి మీద కాల్చండి బాగా.
హ్మ్. హ్మ్.
కాల్చిన తర్వాత తొక్కలు తీసేసి ఆ లోపల ఉన్న గుజ్జుని తీసుకున్నామా, అందులో పంచదార కలుపుకుని అది కూడా సిరప్ కింద చేసుకుని కూడా తాగితే అసలు గాల్పు దెబ్బ అనేది తగలదండి.
హ్మ్. హ్మ్. తగలదు.
దాంట్లో కొంచెం లైట్గా కలుపుకుని తగిలిన వాళ్ళకి అది ఎక్కువ ఇచ్చి అదే ఒళ్ళంతా రాసేయచ్చమ్మా.
హ్మ్.
కొంచెం సాల్ట్ పంచదార కలిపింది, పంచదార అక్కర్లేదు, ఓన్లీ సాల్ట్ కలిపి కూడా ఒళ్ళంతా రాసేస్తే లైట్గా చెమచెమలాడుతుంది మండుతుంది, కానీ గాలుపు దెబ్బ నుంచి వెంటనే బయటపడతారండి.
హ్మ్. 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 బయటపడతారు. ఓకే.
ఈ జ్యూస్ మట్టుకి ఒక వారం 10 రోజులు 20 రోజులు ఇస్తే మంచిదండి.
ఓకే.
ఈ విధంగా మనం సమ్మర్లో గాలుపు దెబ్బ నుంచి బయటపడడం. కానీ ఉల్లిపాయ అనేది మిరకిల్ అమ్మ.
హ్మ్.
మేము 45-50 డిగ్రీస్లో కూడా పొలాలమ్మట మధ్యాహ్నం తిరిగినప్పుడు పెద్దవాళ్ళు మాకు ఏమి లేదురా తలపాగా చుట్టుకోరా, అందులో ఒక ఉల్లిపాయ పెట్టుకో అనేవారండి.
హ్మ్. హ్మ్.
ఆ ఉల్లిపాయ అనేది చిన్న, అప్పుడు నీరుల్లిపాయలని గుత్తుల్లిపాయలని ఉండి అమ్మ, అప్పుడు అన్నీ పెద్దవి వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
కానీ ఒక పాయి వలిసి ఒక జేబులో ఒకటి పెట్టుకోవడం, ఒకటి పైన పెట్టి తలపాగా చుట్టుకోవడం, అది మధ్య మధ్యన వాసన చూడడం అనుమానం వస్తే ఇంకా అసలు గాలిపి దెబ్బ అనేది తగలదమ్మా.
హ్మ్. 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 తగలదు. హ్మ్.
అంత బాగా ఈ ఉల్లిపాయ అనేది పనిచేస్తుందండి.
పనిచేస్తుంది. ఓకే. సార్ అందరినీ అంటే చిన్నపిల్లల్ని, పెద్దవాళ్ళని, గుండె జబ్బులు ఉన్న వాళ్ళని, ఏవైనా సమస్యలు ఉన్న వాళ్ళందరూ ఒకవైపు, షుగర్ పేషెంట్స్ అందరూ ఒకవైపు.
అవును,
అసలు మేమేం తాగాలి? కూల్ డ్రింక్స్ తాగొద్దంటారు, జ్యూసులు తాగొద్దంటారు, ఏమి తాగొద్దని చెప్తూ ఉంటారని.
అవునండి.
వీళ్ళకి ఎలాంటి కేర్ తీసుకుంటే మంచిది సార్?
మామిడికాయ చెప్పాను కదమ్మా, అందులో పంచదార ఉండదు కదా.
హ్మ్. పచ్చి మామిడికాయ. హ్మ్.
పచ్చి మామిడికాయ జ్యూస్ చేసుకుని
హ్మ్. పంచదార లేకుండా తీసుకోవచ్చు.
ఉప్పు కలుపుకొని తీసుకోవచ్చు చక్కగా.
ఓకే.
మజ్జిగలో నేను చెప్పాను కదా, చక్కగా మీకు కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర పౌడర్, రాక్ సాల్ట్ వేసుకో
హ్మ్. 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 పెళ్ళిళ్ళ మజ్జిగ అంటారు. చక్కగా మనకి అంతకుముందు పెళ్ళిళ్ళలో మాత్రమే ఈ మజ్జిగ ఇచ్చేవాళ్ళు.
ఇచ్చేవారమ్మా పల్చంది.
ఇప్పుడు చక్కగా ఇంట్లో కూడా చేసేసుకుంటున్నారు అందరూ.
అసలు ఎంత టేస్ట్గా ఉంటుందండి అది.
హ్మ్. హ్మ్.
అది తాగుతూ ఉంటే ఇమీడియట్గా బాడీ కూల్ అయిపోతుందమ్మా జీలకర్ర ఉండడం వల్ల.
అవును. హ్మ్. ఆ లిక్విడ్స్ వెళ్ళే కొద్దీ కాస్త సాంత్వన వస్తుంది.
కరివేపాకు, కొత్తిమీరలో హయ్యెస్ట్ ఐరన్ ఉంటుంది, మినరల్స్ ఉంటాయండి.
హ్మ్.
రాక్ సాల్ట్లో కొన్ని వందల రకాల మినరల్స్ ఉంటాయమ్మా.
హ్మ్.
ఎప్పుడైతే మీరు రాక్ సాల్ట్ కలుపుకొని ఇవన్నీ తాగారో బాడీ కూల్ అయిపోతుంది, దాహం తగ్గిపోతుంది.
హ్మ్.
అతి దాహం ఈ సమ్మర్లో చాలామందిని ఇబ్బంది పెడుతుందండి.
అవును.
వాళ్ళు కనుక ఇప్పుడు నేను చెప్పిన ఈ ఫార్ములా డ్రింక్ కనుక తాగితే దాహం కూడా తగ్గిపోతుందండి.
హ్మ్. హ్మ్. ఓకే. చక్కగా బోలెడన్ని టిప్స్ చెప్పేశారు. చక్కగా ఇవన్నీ ఫాలో అయిపోండి. చక్కగా ఈ సమ్మర్‌ని దాటేస్తే ఆ తర్వాత అంతా హ్యాపీ. కాస్త ఈ ఇయర్ ఎండలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి బయటికి వెళ్ళేటప్పుడు కూడా జాగ్రత్తగా కాస్త ఈ టిప్స్ అన్నీ పాటిస్తూ ఉండండి.
ఉల్లిపాయ కూడా పట్టుకెళ్ళమని చెప్పండి అమ్మ.
అదే ఉల్లిపాయ కూడా పట్టుకెళ్ళండి సార్ చెప్పినట్టు.
<laughs> నమస్కారం అమ్మా.
<chuckles> Thank you sir.